Delhi ఎన్నికలకు ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యతరగతి మేనిఫెస్టో విడుదల చేసింది. మధ్యతరగతి కోసం పార్లమెంట్లో ఆప్ ఎంపీలు లేవనెత్తే ఏడు బడ్జెట్ డిమాండ్లను ఇందులో చేర్చారు. దేశంలోని మధ్యతరగతి పన్నుల భారంతో నలిగిపోతోందని కేజ్రీవాల్ ఆవేదన వ్యక్తం చేశారు. Delhi ఎన్నికల్లో విజయం కోసం మధ్యతరగతిని ఆయుధంగా ప్రయోగిస్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త, Delhi మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. తాజాగా మధ్యతరగతి ఇబ్బందులు, వారు ఎదుర్కొంటున్న కష్టాలను ఆయన ఏకరువు పెట్టారు. కేంద్ర ప్రభుత్వం విధిస్తున్న రకరకాల పన్నుల కారణంగా మధ్యతరగతి ఆగమాగం అవుతోందని అరవింద్ కేజ్రీవాల్ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎడాపెడా విధిస్తున్న పన్నులతో మధ్యతరగతి బతుకులు కుంగిపోతున్నాయన్నారు. ఈ నేపథ్యంలో రానున్న కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతికి ఊరట కలిగించే అంశాలను పొందుపరచాలని కేజ్రీవాల్ డిమాండ్ చేశారు. Delhi ఎన్నికల్లో లబ్ధి కోసం అణగారిన వర్గాలకు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అనేక హామీలు ఇచ్చిందన్నారు. ఒకవైపు కులం, మతం ఆధారంగా అనేక పార్టీలు తమకంటూ సొంత ఓట్ బ్యాంక్ను ఏర్పాటు చేసుకున్నాయన్నారు. మరోవైపు పారిశ్రామికవేత్తల నుంచి రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున విరాళాలు కూడా తీసుకుంటున్నారన్నారు. దీంతో ఒకవైపు ఓట్ బ్యాంక్, మరోవైపు నోట్ బ్యాంక్ రాజకీయ పార్టీల ముందు నిలిచాయన్నారు. ఈ ఓట్ బ్యాంక్, నోట్ బ్యాంక్ మధ్య మధ్యతరగతి ప్రజలు శాండ్విచ్లా నలిగిపోతున్నారని కేజ్రీవాల్ ఆవేదన వ్యక్తం చేశారు. స్వాతంత్రం తరువాత వచ్చిన కేంద్రంలో అధికారంలోకి వచ్చిన ఏ ప్రభుత్వము మధ్యతరగతి ప్రజల ప్రయోజనాలను పట్టించుకోలేదని మండిపడ్డారు కేజ్రీవాల్. వాస్తవానికి మధ్యతరగతి మేలు కోసం ప్రభుత్వాలు చేసేది ఏమీ ఉండదన్నారు. అయితే ప్రభుత్వాలకు సొమ్ములు అవసరమైనప్పుడు మాత్రం పాలకులకు మధ్యతరగతి గుర్తుకు వస్తుందన్నారు. మిడిల్ క్లాస్ పై ఎడాపెడా పన్నులు వేసి సొమ్ములు గుంజుతున్నారన్నారు. భారతదేశంలో అత్యధిక శాతం పన్ను చెల్లింపుదారుల్లో మొట్టమొదట ఉండేది మధ్యతరగతేనని కేజ్రీవాల్ వివరించారు. అయితే ఇంత భారీ ఎత్తున పన్నులు చెల్లించినప్పటికీ మిడిల్ క్లాస్కు ప్రభుత్వ పరంగా ఎటువంటి ఊరట లభించదన్నారు. ప్రభుత్వాలు పన్ను ఉగ్రవాదానికి మధ్యతరగతికి ఒక బలిపశువుగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వాస్తవానికి ప్రభుత్వం దగ్గర మధ్యతరగతి పెద్ద పెద్ద డిమాండ్లు ఏమీ చేయదన్నారు. మిడిల్ క్లాస్వి అన్నీ చిన్న చిన్న కోరికలేనన్నారు. ఒక మంచి ఉద్యోగం, పిల్లలకు మంచి చదువు, ఇలాంటి వాటితోనే మధ్యతరగతి ఎంతగానో సంతృప్తి పడుతుందన్నారు. అయితే మధ్యతరగతి కోసం ప్రత్యేకంగా హాస్పిటల్స్ లేదా విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలన్న ఆలోచన కూడా పాలకులు చేయకపోవటం దారుణమని వ్యాఖ్యానించారు kejriwal. కాగా Delhi అసెంబ్లీ ఎన్నికల గడువు దగ్గర పడుతూ ఉండటంతో ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీ మధ్య దాదాపు ప్రతిరోజు మాటల యుద్ధం జరుగుతోంది. ఎన్నికల్లో గెలుపు కోసం పంజాబ్ నుంచి ప్రభుత్వ ఉద్యోగులను, టీచర్లను భారీ సంఖ్యలో Delhi కి అక్కడి ఆమ్ ఆద్మీ పార్టీ తరలిస్తోందని బీజేపీ సీనియర్ నేత పర్వేష్ వర్మ ఆరోపించారు. వీరందరినీ మారుపేర్లతో ఓటర్ల జాబితాలో ఆప్ కార్యకర్తలు చేర్పించారని పర్వేష్ వర్మ ఆరోపించారు. దీనికి ఆమ్ ఆద్మీ పార్టీ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. పర్వేష్ వర్మ ఆరోపణలు పంజాబీలను అవమానపరిచేలా ఉన్నాయని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ విమర్శించారు. ఈ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలన్నారు. అంతకుముందు రామాయణాన్ని kejriwal తప్పుగా ఊటంకిస్తూ సీతారాములను అవమానపరిచారని బీజేపీ తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ విషయంలో kejriwal తక్షణమే క్షమాపణ చెప్పాలంటూ Delhi బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా డిమాండ్ చేశారు. అంతేకాదు, Delhi లోని హనుమాన్ ఆలయాన్ని దర్శించుకొని దీక్ష చేపట్టారు వీరేంద్ర. దీనిపై ఆమ్ ఆద్మీ పార్టీ ధీటుగా స్పందించింది. రావణాసురుడు కోసం వీరేంద్ర సచ్దేవా దీక్ష చేపట్టారని ఆమ్ ఆద్మీ పార్టీ ఎద్దేవా చేసింది. మొత్తం మీద Delhi ఎన్నికలు ముగిసేంత వరకు ఈ మాటల యుద్ధం కొనసాగేలా కనిపిస్తోంది.